అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన RAMPACHODAVARAM పరిధిలో ఉన్నటువంటి మారేడుమిల్లి మండలంలో ఈ యొక్క బ్యాంబూ మొక్కలు అనేవి పంపిణీ చేయడం జరిగింది. ఆ, మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆ, మారేడుమిల్లి అంటేనే టూరిజం కి ఒక ఒక బ్రాండ్, ఒక ముద్ర. అదే విధంగా ఫారెస్ట్ కూడా ఎక్కువ ఉండేది మన మారేడుమిల్లి మండలంలోనే. ఈ విధంగా ఈ ఎదురు మొక్కలు పంపిణీ అనేది ఆ, మన జిల్లాలో మన రంపచోడవరంకి వచ్చి మారేడుమిల్లి, అదే విధంగా బైరావరం మండలంలో ఈ అవకాశం కల్పించడం జరిగింది. అయితే ఈ మొక్కలు యాభై మూడు వేల రెండు వందల ఇరవై మొక్కల్ని ఈ మండలంలో మన మారేడుమిల్లి మండలంలో పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక మొక్కకి ఇరవై రూపాయలు కాస్ట్ కూడా ఉంది. చాలా తక్కువ అమౌంట్ తోనే మొక్క తీసుకున్నట్లయితే దాన్ని పెంచి పెద్ద అయినాక ఆ ఖచ్చితంగా త్రీ ఇయర్స్ పడుతుందని చెప్తా ఉన్నారు. ఈ లోపు ఈ మొక్కల నుంచి వచ్చేటువంటి చాలా బెనిఫిట్స్ మనకు ఉన్నాయి. అంటే ఆ చిన్న చిన్న వస్తువులు తయారు చేసుకోవచ్చు. అదే విధంగా ఇంటి అవసరాల కోసం లేదంటే ఇతర అవసరాల కోసం కూడా ఈ యొక్క బ్యాంబూని మనం ఎంతగానో ఉపయోగించుకుంటా ఉన్నాం. మారేడుమిల్లిలో ఎక్కువగా మనకు బ్యాంబూ చికెన్ కూడా ఎక్కువగా ప్రసిద్ధి చెందింది. ఈ అన్నిటి కూడా ఉపయోగపడాలంటే మనం ఈ యొక్క వెదురు మొక్కల్ని బాగా పెంచి పోషించుకొని రేపు పొద్దున మంచి స్థాయిలోకి వచ్చినట్లయితే అవి పెరిగినాక ఒక డెబ్బై వేల వరకు మనకు ఆదాయం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇంత మంచి అవకాశాన్ని మన డ్వాక్రా మహిళల ద్వారా దీన్ని సద్వినియోగం చేసుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ టూరిజానికి డెవలప్ చేయడానికి ఎంతగానో మేము ప్రాముఖ్యత కూడా వహిస్తా ఉన్నాము. అదే విధంగా మన ఈ మండలానికి వచ్చి మొత్తం మూడు వందల అరవై మందికి డ్వాక్రా ఒక అరవై గ్రూపులకు సంబంధించి రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు బ్యాంక్ లింకేజ్ ద్వారా రుణాలు కూడా మనం పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు ఆ చెక్ ను కూడా మనం డిస్ప్లే చేయడం జరిగింది. ఈ విధంగా మన ఉమ్మడి మన మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక డ్వాక్రాకి అదేవిధంగా మహిళలకి ప్రజలకి ఎంతగానో ఉపయోగకరంగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలంటూ మనం ముందుకెళ్తా ఉన్నాము. దయచేసి ప్రజలు గమనించాలి. రేపొద్దున అదేవిధంగా ఈ రోజు నుంచి మనకి మొంథా తుఫాను ఎంతో ప్రభావితం. దాదాపుగా ఆల్రెడీ మార్నింగ్ నుంచి మనకు వర్షం స్టార్ట్ అయింది. ఇక్కడ టూరిజంలో చాలా మంది బయట నుంచి వచ్చిన వ్యక్తులు, అదేవిధంగా మన వ్యక్తులు చేపల వేటలు లేకపోతే వాటర్ ఫాల్స్ కొను చాలా మంది వెళ్ళి మృత్యువాత పడతా ఉన్నారు. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ, మండల ప్రజలందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాం, తగు జాగ్రత్తలు తీసుకోండి. వర్షం నీరు ఉన్నప్పుడు కానీ మీరు బయటకు వెళ్ళొద్దు. కరెంట్ ఫోర్స్ దగ్గర గట్రా మీరు నించోవద్దు. దయచేసి ఎవరు కూడా ప్రాణ నష్టం, ధన నష్టం కలగకుండా తగు జాగ్రత్తలు మాత్రం మీరు అందరూ తీసుకోవాలి. మనం ఆల్రెడీ ఇక్కడ ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీస్ లో హెల్ప్ లైన్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నెంబర్లందరూ కూడా మీరు తీసుకోండి. ఎప్పుడు ఏ అవసరం అత్యవసరమైనా సరే దాన్ని కాల్ చేస్తే తక్షణమే అక్కడ వచ్చినటువంటి అధికారులు వచ్చి మీకు సహాయం చేయడానికి ముందుంటారు. అదేవిధంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి కూడా మేము రెండు నెంబర్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ నెంబర్లు కూడా మీరు నోట్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఏ సమస్య అయినా వెంటనే స్పందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వర్షాల కారణంగా, ఈ సైక్లోన్ కారణంగా మీరందరూ తగు జాగ్రత్తలు తీసుకొని అందరూ ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం.